శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. మనము గురు పౌర్ణమికి చాలా దగ్గరలో ఉండటం జరిగి ఉన్నాం. జూలై ఈ మన యొక్క వల్లూరు యొక్క శ్రీపాద శ్రీవల్లభ యొక్క సంస్థానంలో పనులు కూడా ప్రారంభించడం జరిగింది. చుట్టూ కూడా మనము బాగు చేయించడము. మీకు రేపు ఎప్పుడో ఈ యొక్క ఆలయ యొక్క పరిణామం కూడా ఒక వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాం. అంటే ఏమేమి చేయదలుచుకున్నాం అన్నది. అది ఇంకా ఈ గురు పౌర్ణమి పేరు చెప్పి చేయవలసిన యొక్క కార్యక్రమాలు కూడా గత వీడియోలో కూడా తెలియజేయడం జరిగింది. కానీ అంటే గురు పౌర్ణమి వెళ్ళే వరకు కూడా ఆ విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. తొమ్మిదో తారీఖున ఎంతమంది వచ్చినా సరే ఒక నలుగురు ఫ్యామిలీలు కలిపి ఒక హోమగుండం ఏర్పాటు చేయటము, అలా ఎన్ని హోమగుండాలైనా పెట్టి పండితుల చేత దత్తహోమాలు చేయించాలని ఒక సంకల్పించడం జరిగింది. ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ దత్తహోమాల రోజున దూరంగా వచ్చిన వాళ్ళకి భోజనాలు ఇక్కడే ఏర్పాటు చేయటము, అలాగే మూడు రోజులు ముందే కొంతమంది దూరం నుంచి వచ్చే వాళ్ళు వస్తానంటున్నారు బెంగళూరు నుంచి, అక్కడి నుంచి వాళ్ళకి ఇక్కడ వసతి గృహములు మేము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అలాగే మనం ఏదైతే ఈ గురు పౌర్ణమి ఉందో స్వామివారికి సాయిబాబా వారు, దత్తాత్రేయులు వారు, శ్రీ శ్రీపాద శ్రీ వల్లభ వారి స్వాముల వారికి ఆరతితో ప్రారంభమయ్యి అభిషేకాలు నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలుతో అభిషేకము, అలాగే గురుచరిత్ర యొక్క పారాయణము, వెయ్యి ఎనిమిది సార్లు సిద్ధమంగళ సూత్ర పఠనము, సిద్ధమంగళ సూత్ర పఠనము, అలాగే స్వామివారికి రెండు రోజులు పల్లకీ సేవ, అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కొంతమంది ఈ యొక్క గురు మార్గంలో నడిచే ఉండే గురుతత్వముతో ఉన్న వాళ్ళని కొంతమందిని మహానుభావులు ఇక్కడ తీసుకొచ్చి గురు పూజ చేయాలని సంకల్పించడం జరిగింది. మన ప్రతి ఏడాది కొంతమందిని తీసుకురావడము, వాళ్ళని గురువులుగా భావించి దత్తాత్రేయులుగా భావించి వాళ్ళు పూజ చేయడం జరుగుతుంది. లక్షా పుష్పార్చన కార్యక్రమము, వేద పట్టణ పండితులచే వేద పఠనము కూడా కార్యక్రమం ఉంది. ఇవన్నీ కూడా అన్ని రకాల అంటే ఇది మనం చేస్తున్నాము అని చెప్పడం మన మూర్ఖత్వం అవుతుంది.
శ్రీ దత్తాత్రేయులు వారు మన చేత చేయిస్తున్నారు అనుకోవటము ఉత్తమం. కాబట్టి ఎవరి యొక్క సహాయ సహకారాలు అందరూ కూడా ఈ అన్నదానం సుమారు ఒక నాలుగు నుంచి ఐదు వేల మంది భోజనాలు చేస్తారు అనుకుంటున్నాం. వాళ్ళందరికీ అన్నదానానికి కానీ ఇక్కడ యొక్క పూజా కార్యక్రమాలు కానీ ఎవరికి వాళ్ళు వంతుగా స్వామి యొక్క సంకల్పన బట్టి మనం సహాయం ఒక ఇక్కడ అందించే సహాయం అందించవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు మనం మాట్లాడేది గురు చరిత్ర పారాయణం చేస్తున్నారు కదమ్మా అందరూ. శ్రీపాద వల్లభుడి యొక్క చరిత్ర పారాయణం చేస్తున్నారు, సచ్చరిత్ర యొక్క పారాయణం కూడా చేస్తారు. మీ అందరికీ భక్తులారా, మీ అందరికీ ఒక విషయం తెలుసోలేదో, మన జీవితంలో జరిగే కొన్ని సంఘటనల్ని ఆ పుస్తకాలు తెలియజేస్తూ ఉంటాయి. మనము ఎవరైనా సరే బాగా తలుచుకుని పుస్తకాల్లో తిరిగి ఇలాగా ఓపెన్ చేస్తే మనం ఏదైతే అనుకున్నామో ఆ వాక్యం ఏదైనా అందులో వచ్చే అవకాశం ఉంది, దానికి పరిష్కారం కనుక్కో చెప్పే అవకాశం ఉంటుంది. నాకైతే సచ్చరిత్రలో నేను మీ అందరికీ తెలుసు నూట ఎనిమిది సార్లు సచ్చరిత్ర పారాయణం చేశాను, ఇప్పుడే చేస్తున్నా. నా జీవితం ఈ గురు మార్గం వైపుకి వెళ్ళటానికి ఆ సచ్చరిత్ర షిరిడి సాయిబాబా యొక్క జీవిత చేత హేమాడ్ పంత్ రాసింది ముఖ్యమైన కారణం. అదే నన్ను ఈ మార్గంలో నడిపించేది. నేను పూర్తిగా కొంతమంది నమ్మట్లేదు, నేనైతే పూర్తిగా విశ్వసిస్తాను సాయిబాబా దత్తాత్రేయులు వారు, వాళ్ళ యొక్క పరంపరే వీళ్ళంతా అని నేను అనుకున్నాను. దత్తాత్రేయుల యొక్క అవతారంలో సాయిబాబా అవతారం ఉందని వందకి వంద శాతం నేను నమ్ముతున్నాను. సచ్చరిత్రలో ఇక్కడ ఒక ముఖ్యమైన అధ్యాయం చెప్తానమ్మా. నారాయణ అంబేద్కర్ అని ఒక భక్తుడమ్మ అంటే పూర్తిగా ఐడియా లేదు. ఆయన ఒక మంచి వ్యాపారస్తుడు. అయితే ఆ వ్యాపారంలో అన్ని రకాలుగా నష్టపోయి ఒక కుటుంబంతో సహా షిరిడి వచ్చి షిరిడిలో ఉంటాడు. రెండు సంవత్సరాలు షిరిడి గడుచున్నా ఉన్నా సరే అతనికి ఎందుకో సంతృప్తి అన్నది అనిపించట్ల. ఇంకా తనకి ఆత్మ ఒక ఆత్మహత్య తన శరణ్యం అనుకుని ఓ నూతిలో దూకి చనిపోవాలనుకుని ఒకటికి వెళ్తాడు. అక్కడ ఒక గట్టు మీద కూర్చుని ఉంటాడండి. ఇంకా ఆ నూతిలో తను చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. ఈలోపు భక్తుడు పట్టుకొచ్చి అఖిలకోట మహారాజు గారు పుస్తకం మీరు చదివారండి అంటూ ఆ పుస్తకాన్ని అందిస్తారు. వెంటనే ఆ పుస్తకం తెయగానే అక్కడ సేమ్ ఇదే ఒక సిచ్యువేషను అతను కనపడుతుంది. ఏమనంటే అక్కడ అతను ఒక ఆత్మహత్య చేసుకోబోతుంటారు. ఈలోపు ఒక దత్తాత్రేయుడు వాళ్ళు వచ్చి, నాయన ఆత్మహత్య చేసుకోవడం మహాపాపము, బల బలవంత మరణము చేయకూడదు. కాబట్టి ప్రతి దానికి ఒక పరిష్కారం అయితే ఉంటుంది. దాన్ని మనం సాధించే విషయంలో మనం మార్గము చూపించాలని చెప్పేసి అని ఉంటుంది. వీటిని ఇతను మరణం అనే మరణించాలనే ఆత్మహత్య చేసుకోవాలనే విషయాన్ని పక్కన పెట్టి ఆ ఇంటికి వెళ్తాడు, ఆలోచిస్తాడు తను ఏంటి తన పరిష్కారం అని. అప్పుడు అర్థమైంది, తన తండ్రి పూర్వీకులంతా కూడా జ్యోతిష పండితుడు. ఇదే జ్యోతిషాన్ని మనం పట్టుకుంటే మనకేమైనా కలిసి వస్తుందేమో అని చెప్పి ఎక్కడో ఉన్న మిద్దె మీద ఉన్న ఈ యొక్క జ్యోతిషానికి సంబంధించినవన్నీ తీసి పఠనం చేసి అతి అతి కొద్ది రోజుల్లోనే ప్రముఖ జ్యోతిష్కుడిగా మారి. అర్థమైందా భక్తులారా? నీవు అన్ని దారాలు కూడా మూసిపోయి అనుకుంటున్నావు. ఈ విధంగా నారాయణ అనే అంబేద్కర్కి ఏ విధంగా ఒక మార్గం అయితే కనపడిందో, ఒక ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన నుంచి ఎలా అయితే ఒక ప్రముఖ జ్యోతిష్కుడుగా మారాడో అటువంటి అవకాశం నీకు దగ్గర ఏమైనా ఉందేమో ఆలోచించు. నువ్వు దుఃఖించుకుంటూ చేతకాని వాళ్ళలాగా బాధపడుతూ ఒక చోట కూర్చున్నట్లయితే జీవితం అంతా కూడా చీకటిమయంగా కనపడుతుంది. అలా కాకుండా నా దత్తుడు నాకు ఏదైనా ఒకటే పొందుపరుచు ఉంచారేమో నా కోసం, మనం గమనించుకోలేకపోతున్నామేమో అనుకుని అది వెతకడానికి ప్రారంభించు. అప్పుడు నీ జీవితం ఒక గమ్యానికి చేరుకుంటుంది. ఏ విధంగా అయితే నారాయణ తన యొక్క ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన మాని తన యొక్క జ్యోతిషాన్ని నేర్చుకుని అతి కొద్ది రోజుల్లోనే ఎక్కడ మొత్తం అప్పులు బూదిలో ఉండు ఊరు కూరుకుపోయిన వ్యక్తి ప్రముఖ జ్యోతిష్కుడే కాక చుట్టుపక్కలంత పేరు ప్రతిష్టలు సంపాదించాడో అటువంటి అవకాశం నీ దగ్గర ఏమైనా ఉందేమో ఆలోచించు. నీ జీవితం ఒకళ్ళ మీద ఆధారపడి ఉండదు, ఒక వ్యాపారం మీద ఆధారపడి ఉండదు. నీకు నువ్వుగానే నువ్వు పుట్టావు కాబట్టి నీకు నీకుగా ఇది ఒక ఇది మార్గం ఉండి ఉంటుంది, దానికి ఒక గమ్యం ఉండి ఉంటుంది. నువ్వు దుఃఖించుకుంటూ కూర్చుంటే నీ గమ్యం ముగిసిపోతుంది, నీ కంట కంటి కనపడదు. కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహం మన అందరి మీద ఉంది. స్వామి అందరినీ సమానంగానే చూస్తారు. కానీ మనం ఎక్కడో ఏదో మిస్ అవుతున్నాము. బాగా ఆలోచించుకో. నీకు ఈ ఉద్యోగం రాకపోతే ఒక వ్యాపారంలో అభివృద్ధిలోకి వస్తావేమో, ఈ వ్యాపారంలో నువ్వు నష్టపోతున్నావు అంటే బహుశా నీకు వేరే మార్గం ఏదైనా ఉందేమో ఆలోచించు. నీకు ఒక సంతాన యోగ్యత కలగట్లేదు అంటే బహుశా నువ్వు ఏదైనా ఒక అనాథ ఒక పిల్లవాడికి తండ్రి అయ్యే యోగ్యత, ఒక తల్లి అయ్యే యోగ్యత ఉందేమో, ఆ తల్లికి ఆ బిడ్డకి నువ్వు తల్లి అయ్యే యోగ్యత ఉందేమో ఒకసారి ఆలోచించు.
అంతేకాని నేను బలహీనుని, నేను ఈ చేయలేను అనే మాటల్ని కట్టిపెట్టు. నీవు ఓడిపోలేదు. ఓడిపోవటం అంటే ఒకటే మరణము. నువ్వు మరణించలేదు కాబట్టి నువ్వు ఇంకా ఓడిపోలేదు. నువ్వు బతికున్నంత వరకు పోరాటం చేసి గెలవాలి. అదే దత్త మార్గము, గురువు దత్త యొక్క మార్గము. కాబట్టి అందరూ కూడా గురువు యొక్క దృష్టి మన మీద ఉంది, అది ఏంటి అనేది తెలుసుకుని గురు మార్గంలో ప్రయాణం చేయవలసిందిగా కోరుతున్నాం. జయ గురుదేవ దత్త.